హెబ్రీయులకు రాసిన పత్రికలో రెండో అధ్యాయం మూడో వాక్యములో ఒక మాట ఉంది. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందుము అన్నాడు. అంటే దేవుడు మనకు రక్షణ ఇచ్చాడు. రక్షణ అంటే ఏంటి పాస్టర్ గారు? రక్షణ అంటే ఏమిటి? బాప్తిసం పొందడమే కదా అని. నిజమే, అది ఒక భాగం. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఇందులో రెండు భాగాలుగా మనం ఆలోచించవచ్చు. ఆల్రెడీ నువ్వు సువార్త విన్నావు, కానీ మారు మనసు పొంది రక్షణ పొందట్లేదు. నీకు తెలుసు, నేను నేను సువార్త నా కొరకు నా ప్రభు మరణించి తిరిగి లేచాడు, నేను నమ్మి ఆ నమ్మకానికి నిదర్శనం బాప్తిసం పొందాలనే సంగతి తెలుసు. కానీ నువ్వు అది చేయటల్లా, తెలుసు చేయటల్లా, ఎలా తప్పించుకుంటావు? సరే, బాప్తిసం పొందాం, యేసు ప్రభుని నమ్ముకున్నాం, ఆ రక్షణను కొనసాగించకపోతే ఇబ్బంది కదా. చూడండి మీరు ఒకసారి అమ్మ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండు పన్నెండులో ఒక మాట చూడు. రెండు పన్నెండు, రెండో అధ్యాయం పన్నెండో వాక్యం. అమ్మ, కాగా ప్రియులారా, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ విధేయులయున్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేనప్పుడు, మీతో లేని ఈ కాలమందును భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించుకోవాలి. చూడండి, మీరు ఒంటరిగా ఉన్నప్పుడు, మీకు తెలిసినటువంటి వాళ్ళు ఎవరూ లేనప్పుడు, సహవాసము సహవాసానికి దూరంగా ఉన్నప్పుడు, దైవ సేవకులు మీకు దగ్గరగా లేనప్పుడు, అదేనండి చర్చికి వచ్చి ఇంటికి వెళ్ళిన తర్వాత, ఈరోజు ఆదివారం కదా, సోమవారం నుండి, లేదా నీకు నీ చుట్టూ అన్ని జనులు ఉన్నప్పుడు, ఆఫీసులో ఉన్నప్పుడు, లేదు నువ్వేదైనా నీ సొంత పనుల మీద వెళ్ళినప్పుడు, బంధువుల దగ్గరికి వెళ్ళావు, అప్పుడు అప్పుడు అక్కడ ఎవరు విశ్వాసులు లేరు, నువ్వు చర్చికి వెళ్తావనే సంగతి తెలిసిన వారు లేరు. ఫస్ట్ నువ్వు చర్చికి వెళ్తావనే సంగతి తెలిసిన వారు ఉంటే నీకు కొంత భయం ఉంటుంది. ఎందుకంటే అయ్యి బాబోయ్, వీళ్ళు యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు, నేను పలానా చర్చికి వెళ్తాను కదా, ఇక్కడ కొంచెం భక్తి వేషం వేయాలనే సంగతి మనకు తెలిసిపోయింది ఆల్రెడీ. వాళ్ళు కూడా లేరు, పాస్టర్ గారులు లేరు. అప్పుడు పౌలు ఏమంటాడంటే, నీ సొంత రక్షణను అప్పుడు కొనసాగించుకోవాలి, జాగ్రత్తగా కాపాడుకోవాలి అంటాడు.
ఎంతమందికి అర్థమవుతుందమ్మా? ఇది మనం పరిపూర్ణతలోనికి రావడానికి మీరు జాగ్రత్తగా వినండి. కొంతమంది సువార్త ఎరిగి కూడా రక్షణ పొందనటువంటి వారు కొందరైతే, సువార్తని ఎరిగి నమ్మి బాప్తిసం పొంది రక్షణను పోగొట్టుకున్నటువంటి వారు. రక్షణ ఎలా పోయిద్ది? మీకు ఒక మాట చెప్పనా? దావీదు దావీదు యోవాబు సైనికులందరూ యుద్ధభూమిలో ఉంటే యుద్ధం చేయవలసినటువంటి ఇతడు, పోరాడవలసినటువంటి శత్రువుని అంతమొందించవలసినటువంటి ఇతడు ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్నాడట. పనున్నప్పుడు, దేవుని పని ఉన్నప్పుడు రెస్ట్ తీసుకోవచ్చా? ఒక భారం కలిగిన వాడు, అభిషేకించబడిన వాడు, సరే తీసుకుంటే తీసుకున్నాడు. అతడు చల్లటి గాలికి మిద్ద మీదకి ఎక్కాడు. ఆ అమ్మాయి ఎవరో వాళ్ళ సైనికుల్లో ఒకని భార్యే, ఎవరో స్నానం చేస్తుంది, ఈయన కంటబడింది. సహజంగా మంచివారి లక్షణం ఏమిటంటే, ఏదైనా చూడకూడని దృశ్యాన్ని చూసినప్పుడు తలదిప్పుకొని వచ్చేయాలి. అది మానవ లక్షణం, మంచివారి లక్షణం. ఇతడు కామాంధుడై ఆ చూసిన దానికి దురాశ లోపల పెట్టుకొని ఆ అమ్మాయిని పిలిపించి పాపం చేశాడు. దాన్ని కప్పుకోడా కప్పుకోవడానికి నానా ఇబ్బందులు పడి చివరికి మర్డర్ చేయించేశాడు, తన భర్తను చంపించేశాడు. ఆ తర్వాత ఈ పాపం ఎప్పటికీ పాపాన్ని కప్పిపెట్టడం ఎవరికి చేత కాదు. మనం అనుకుంటాం పాపం నన్ను ఎవరో తెలియటం లేదు, నన్ను ఎవరో చూడట్లేదని. ఎవరన్నారు? బలి వల్లనే. ఎప్పటికీ పాపాన్ని కప్పిపెట్టడం ఎవరికి చేత కాదు. మీరు పాపాన్ని కప్పిపెట్టడం ఎలా ఉంటుందో నన్ను చెప్పనా? చెప్పమంటారా? ఒక ఫుల్ తాగి, ఒక ఫుల్ క్వార్టర్ తాగి ఆటో ఆపాలని ఒక తాగుబోతు చూస్తుంటాడు. ఎందుకంటే ఈడు ఊగుతుంటే ఎవడో ఆటో ఆపడు. హలో ఆపో అంటే ఈడు ఆపడు. ఎందుకంటే ఆడికి తెలుసు, ఈడు ఎక్కిన తర్వాత వాడు దిగాల్సిన దగ్గర గమ్యానికి వెళ్ళి దిగిన తర్వాత ఏ డబ్బుల్లో అని చెట్టుకే అత్తడీడు. అందుకని ఆడు ఎక్కించుకోడు. ఈడేమో ఇంటికి వెళ్ళాలి, పొద్దుపోతుంది, ఈడికి కిక్కెక్కుతుంది, అవసరమైతే అక్కడే పడిపోతాడు. అందుకని ఈడు ఊగకుండా ఆటో ఆపాలని అనుకుంటాడు. స్టడీగా ఉండి మనం ఎలా ఆపుతాం కదా, ఇలా ఆపుతాం కదా, ఆడు కూడా ఇలా ఆపాలని ట్రై చేస్తాడు. చెయ్యి ఊగదో చెయ్యి ఊగదో బాడీ ఊగిద్ది.
ఇలా అంటుంటాడు వాడు. ఆడికి అంత దూరంలోనే అర్థమైపోయింది. ఈడేమనుకుంటున్నాడంటే నేను ఊగకుండానే ఆపుతున్నాను అనుకుంటాడు, కానీ ఈడు ఊగుతున్న సంగతి అంత దూరంలోనే కనిపెడతాడు. ఈడి పెదాలు వేరు, ఈడి కళ్ళు వేరు. పెదాలు కూడా ఇలా చూస్తుంటాడు వాడు. ఎరా కుమార్, మీ పేటలో చాలామంది ఉన్నారుగా. ఆడికి అర్థమైపోయి మామూలుగా నవ్వట్లా, ఎందుకంటే ఆడి పేటలో చాలామంది ఉన్నారు. ఆడు కూడా డీజే దగ్గరికి వెళ్ళి ఇట్లా అంటుంటాడు ఒక్కోసారి. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? ఆడు ఎవరికి తెలియకుండా ఉండాలని తెలిసిపోయిద్ది. గమనించండి, రాజుగారు కాబట్టి ఆ పెద్దింటోళ్ళ సంగతి మనకెందుకులే, ఆ గొప్ప ఇంటోళ్ళు కదా, వాళ్ళతో మనకెందుకులేని ఎవరి కాళ్ళే మౌనంగా ఉన్నారు. కానీ కానీ దైవజనుడు బాధ్యత కలిగినటువంటి వాడు కదా. దైవజనుడు ప్రశంసలైనా తిట్లైనా, కొందరు మెచ్చుకున్నా కొందరు విమర్శించినా దేవునిని దేవుడు పీలవ్వకుండా కాపాడి దేవుని మాట వినవలసి వినాల్సినటువంటి బాధ్యత దైవజనుడి మీద ఉంటుంది, నిజ సేవకుడి మీద ఉంటుంది. అది ఆడు రాజు కావచ్చు, పెద్ద వీరుడు కావచ్చు, సామాన్యుడు కావచ్చు, సామంతుడు కావచ్చు, ఎవడైనా ఎవడైతేనే ఆ ఇంటికి బహుధైర్యంగా వెళ్ళాడు దైవజనుడు. వెళ్ళి నాతాను ప్రవక్త ఓ చిన్న మాట చెప్పాడు, సామెత చెప్పాడులేండి. బాబు, మీ దేశంలో నీ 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 సమక్షంలో ఒకడు కొంత గొర్రెలు ఉన్నాయి, ఒకడు ఒక్క గొర్రె ఉంది. ఆ ఒక్క గొర్రెోడు పాపం చాలా జాగ్రత్తగా మేపుకుంటాడు, గోరుముద్దలు పెంచుకొని పెంచుకుంటాడు ఆ గొర్రెని. ఆ వంద గొర్రెలోడింటికి ఎవడో చుట్టాలు వస్తే, సుమంతు ఎవరో చుట్టాలు వస్తే ఈ ఒక్క గొర్రె ఒక్క గొర్రెోడిని దౌర్జన్యంగా గొర్రె తీసుకు గొర్రెని తీసుకుని వెళ్ళి శుభ్రంగా కోసి విందు చేశాడంట. అది ఎంతవరకు న్యాయమో ఒకసారి చెప్పండి. వంద గొర్రెలు ఉన్నాయి కదా, ఏదో గొర్రెని కోసుకొని తినొచ్చు కదా, వాళ్ళ చుట్టాలకు పెట్టుకోవచ్చు కదా. ఒక్కగానొక్క గొర్రె ఉంటే దాన్ని కూడా కోసుకొని తిన్నాడండి. మీ పేటలోనే ఉన్నాడు, మీ మీ రాజ్యంలోనే ఉన్నాడండి. అలాంటి వానికి ఎలాంటి శిక్ష విధిస్తారో ఒకసారి చెప్పగలరా అన్నాడు. బా, అంత ఘోరం చేశాడా ఆడు, నిశ్చయముగా మరణానికి పాత్రుడాడు. ఆ గొర్రెకి నాలుగు గొర్రెలు ఆడు చెల్లించాలి అన్నాడు. చేతులు ఏమి నలుపుకోలా, నీళ్లు నవ్వల్లా, ఆ మనుషుడు నువ్వే అన్నాడు. ఆ పనికి మాలినటువంటి వాడవు నువ్వే అన్నాడు. నువ్వెవడోరా నాకు చెప్పడానికే, పాస్టర్ అయినంత మాత్రాన పెద్ద హీరో అయిపోయావా?
మెడకాయ మీద తలకాయ ఉండదు అని చెప్పలా. సౌలైతే అనేవాడే. ఇతను సౌలు కాదు, ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం అందుకనే ఇన్ని వేల సంవత్సరాలైనా. వెంటనే అతను పర్సనల్ తన గదిలోనికి వెళ్ళి ఏడవడం మొదలుపెట్టాడు. అతను రాసుకుంటాడు తన కీర్తనలలో, పరుపు ఆ పరుపు కొట్టుకొని వెళ్ళేంత వరకు ఏడ్చాడట. ఆ ఏడుపులో ఒక మాట అన్నాడు, మీరు తర్వాత చదవండిలే. యాభై ఒకటవ కీర్తనలో ఆ బాధలన్నీ పంచుకుంటాడు ఆయన. దేవా, నీ రక్షణ ఆనందమును మరలా నాకు దయచెయ్యండి అన్నాడు. అంటే ఏం పోయింది అతనికి? ఏం పోయింది? ఉద్యోగం పోతే ఉద్యోగం ఉన్న ఆనందం వేరు, పదవి ఉన్నప్పుడు పదవిలో ఉన్న ఆనందం వేరు, పదవి పోయిన వాడి బాధ వేరు, ఉద్యోగం పోయిన వాడి బాధ వేరు, ఏమండి ఉన్న ఇల్లు పోయిన వాని బాధ వేరు. అలాగునే అలాగునే నీ ఎక్కడ దాకెందుకు, నీ చేచుకున్న ఉంగరం జారి పడిపోయిందనుకో ఎలా ఉంటుంది? నీ మెల్లో ఉన్న గొలుసు, ఏమ్మా గొలుసు పోయింది కదా, ఎన్ని రోజులు ఏడ్చావు? ఓ పది రోజులన్నీ ఏడ్చావు. గొలుసు మెల్లో ఉన్న గొలుసు పోతే పది రోజులు ఏడ్చింది ఆ అమ్మాయి. ఆఫ్టర్ గొలుసు నా దృష్టిలో మెల్లో ఉన్న గొలుసు పోతే అంతగా ఏడ్చావే, రక్షణ పోతే ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. దాని విలువ తెలిసిన వాడు గనుక, ఓ దేవా నా జీవితంలో నేను మరలా అలాంటి పొరపాటు చెయ్యను, నాకు మరలా రక్షణ ఆనందాన్ని కలిగించమని ఏడ్చాడట. చూడండి, అతను తప్పించుకున్నాడు మరణాన్ని, కానీ ఆ పనిష్మెంట్ వచ్చిందిలేండి కుటుంబంలో, కానీ మరణాన్ని మాత్రం తప్పించుకున్నాడు. మేలైనది చెయ్యనెరిగి అలాగూ చెయ్యని వానికి శ్రమ. నీకు తెలుసు రక్షణ విలువేంటో. ప్రభు ప్రాణం పెడితే వచ్చిందండి ఆ రక్షణ. ఎవరో ఉచితంగా ఇస్తే వచ్చింది కాదు. మన రక్షణ ఖరీదు ఎంతంటే సృష్టికర్త అయిన దేవుని ప్రాణం ఖరీదు అన్నమాట అది. ఆయన ప్రాణం పెట్టినంతగిస్తే ఆ రక్షణను పచ్చిమిరపకాయలకి అమ్మేస్తావా? క్షణికమైన సుఖభోగాలకు అమ్మేస్తావా? మేలైన దానిని చెయ్యనెరిగి అలా చేయకుండా ఉండడం నీకు పాపం కదా. అందుకనే మీ సొంత రక్షణను భయముతోనూ వణుకుతోనూ కాపాడుకోండి.